వస్తున్నా వస్తున్నా.
అందరూ నమస్కారం. ఈరోజు 1982 మార్చి 29వ తారీఖున మన నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ స్థాపించడం జరిగినది. ఈ ఆవిర్భావ 43వ ఆవిర్భావ దినోత్సవం వింజమూరులో పార్టీ జెండా దగ్గర వింజమూరు మండల నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. మన అన్న నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన ఈ తెలుగుదేశం పార్టీలో మాలాంటి కార్యకర్తలందరినీ ఎంతో మందిని నాయకులుగా తయారు చేసి ఈరోజు పార్టీ అంచెలంచెలుగా 43 సంవత్సరాలుగా గత 4 సార్లు అధికారంలోకి వచ్చిన తెలుగు పార్టీ నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీలో మేమందరమే బ్రహ్మాండంగా అందరం ఒకరికొకరు కానీ మా పార్టీ నాయకత్వం కానీ నాయకత్వం వలన అందరము నాయకులుగా ఎదుగుదలకి కారకులు మా నందమూరి తారక రామారావు గారు. జై ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాము వింజమూరులో, వింజమూరు మండలం. ముఖ్యంగా ఆనాడు ఉన్న పరిస్థితుల్లో ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక నినాదంతో ఆ రోజు ఆంధ్ర వాళ్ళ పడుతున్న ఇబ్బందులను గమనించి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో నలుగురు సీఎంలు మార్చిన కారణంగా ఆత్మగౌరవం నినాదంతో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆ పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి రావడం, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఎన్టీ రామారావు గారు ఆ రోజు 2 రూపాయల కిలో బియ్యం, పక్కా ఇళ్లు, జనతా వస్త్రాలు, కూడు గుడ్డ నీడ అని ఒక సిద్ధాంతంతో ఆ సిద్ధాంతాన్ని పూర్తిగా అమలుపరిచిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన చనిపోయినా తెలుగుదేశం పార్టీ బ్రతికున్న రోజులు అవి ఆ సంక్షేమ పథకాలని కొనసాగిస్తుంది. ఈ రోజు చంద్రబాబు గవర్నమెంట్ కూడా కంటిన్యూ, చంద్రబాబు గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ మారినప్పుడు కూడా వాటికి ఇంకా మెరుగులు రుద్దారు కానీ అవి తీసేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ బ్రతికున్నన్ని రోజులు బడుగు బలహీన వర్గాలకి ఇదే ఆశాజ్యోతి. దీంట్లో నాయకత్వం ఎదిగినట్టుగా ఏ పార్టీలో ఎదగలేరు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఇంకా ఏమైనా సంశయాలు ఉన్నా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ గొడుగు కిందకు వచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలని ప్రార్థిస్తున్నాం.